యెహోవానైన నేను మార్పు లేని వాడను కాబట్టి యాకోబు సంతతితో దేవుడు అంటున్నాడు, కాబట్టి మీరు నిర్మూలము అవరు. మీరు ఎందుకు నిర్మూలం అవరు? ఎందుకు ఎప్పుడు మంచిని అనుభవిస్తారు? ఎందుకు స్థిరంగా మీ లైఫ్ అలా కొనసాగుతుంది అంటే దానికి కారణం మీరు మంచోళ్ళు కాబట్టి, మీరు భక్తిపరులు కాబట్టి మీరు లయం అవ్వలేదని కాదు. యెహోవానైనా నేను మార్పు లేని వాడను కాబట్టి మీరు లయం కాలేదు. ఇక్కడ దేవుడు చెప్తున్నమాట. చాలా సందర్భాలు అనుకుంటామంటే మనం మనం ఈ స్థితిలో ఉన్నామంటే ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాం, ఎప్పుడు మంచిగా ఉంటున్నాం, ఎప్పుడు భక్తిగా విశ్వాసంగా కొనసాగుతున్నాం, బేసిక్ మనం అనుకుంటాం. నువ్వు ఉన్నా మంచిదే, కానీ యాక్చువల్గా నిజంగా నువ్వు మంచిని పొందుకోవడానికి అయితే నీకున్నటువంటి భక్తి యాక్చువల్గా అయితే చాలా దాని విషయం గ్రహించాలి ప్రతి విశ్వాసి కూడా. ఎందుకంటే ఎంత గొప్ప విశ్వాసకి ఏమనిపిస్తుంది అంటే నాకున్నటువంటి భక్తి యాక్చువల్గా సరిపోలేదు అని అనిపించాలి. అలా అనిపిస్తే నేను ఎంత కొంత ముందుకెళ్తున్నట్టు. అలా అనిపించలేదు అనుకోండి మనలో ఎవరికైనా, అర్థం ఏంటంటే నువ్వు అక్కడే స్టక్ అయిపోయావని అర్థం, నువ్వు అక్కడే ఉండిపోయావని అర్థం. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మీరు ఎందుకు నిర్మూలం కాలేదంటే ఓ రీజన్ అయితే ఒకటే, మీ వైపు నుంచి అయితే ఎగ్జాక్ట్ రీజన్ అయితే ఇది కాదు. రీజన్ ఏంటంటే నాలో ఉంది. అది కూడా దేవుడు స్పెసిఫిక్గా చెప్తున్న మాట ఏంటంటే, నేను కాబట్టి మిమ్మల్ని నిర్మూలం చేయలేదని చెప్పట్లేదు, నేను మారను కాబట్టి మీరు నిర్మూలం అవ్వలేదు. అంటే అర్థం ఏంటంటే ఒక రకంగా మాటల మీనింగ్ ఏంటంటే, నేను కనుక మిమ్మల్ని బట్టి నేను మారిపోయేవాడిని అయితే కనుక మీరు ఎప్పుడూ నిర్మూలం అయిపోయేవారు. మిమ్మల్ని బట్టి కనుక నేను వ్యవహరించడం స్టార్ట్ చేస్తే మీరు ఎప్పుడూ నిర్మూలము అయిపోయేవాళ్ళు. అంటే అర్థం ఒక రకంగా చెప్పాలంటే దేవుని బట్టి కనుక కాకపోతే మారేటువంటి స్వభావం లేనటువంటి వాడు మన దేవుడు కాబట్టి, మార్పు అవసరం లేనటువంటి వాడు మన దేవుడు, మారకుండా స్థిరంగా ఉండేవాడు కాబట్టి మనం ఈ రోజున ఎలాగైనా ఉన్నాం. అంటే అర్థం ఏంటంటే లేదంటే మనం ఎప్పుడో నిర్మూలము అయిపోవాల్సిన వారము. మీరు ఈరోజు బతుకున్నారంటే దానికి కారణం మీరు కాదు, నేను మారను అని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు దేవుడు తన స్వభావం గురించి చెప్తున్నాడు, నేను మారనని స్వయంగా అని చెప్పుకుంటున్నాడు.